జై శ్రీమన్నారాయణ. చూడండి, 21 పత్రితో మనం పూజ అనేది చాలా జాగ్రత్తగా చేయాలి. అదేవిధంగా మనం ఎట్లా పడితే అట్లా కాకుండా ఆకులుగా అయితే కొన్ని ఆకులు, కొన్ని కొమ్మలు కొయ్యాలి. ఈ కొమ్మ కాకుండా ఆకులు తుంచుతూ ఉంటారు. ఇది దానిమ్మ చెట్టు కదా, దానిమ్మ కొమ్మే కొయ్యాలి, చెట్టు కాకుండా. మళ్ళీ ఈ సన్నజాజి కదా, జాజి మళ్ళీ ఇది కూడా కొమ్మే కొయ్యాలి. ఆకులు కోసి పెడుతూ ఉంటారు, కొన్నిటికి ఆకులే ఉంటాయి. తులసి దళాలు లెక్కన కొయ్యాలి మనకు, ఆకులు కాకుండా ఇట్లా 3-4 ఆకులు కలిపి దళాలు అంటారు. ఇది దేవదా గన్నేరు. గన్నేరు పువ్వులు పూజకు వాడతారు, ఆకులు కూడా ఆయనకు వినాయకుడి పూజలో చాలా మంచిదట. కాబట్టి మనము కొన్ని కొన్ని వీటికి ఆకులే ఉంటాయి, దళాలు కాకుండా పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి. శంకు పూలన్న ఆయనకు వినాయకుడికి చాలా ప్రీతికరమట. మనకు ఇవి ఏవి ఆకులుగా కొయ్యాలి, ఏవి దళాలుగా కొయ్యాలి, ఇక్కడ కొమ్మే కొయ్యాలి. తులసి మనకి జామకి అంటే ఆకులు కాకుండా కొంత చిన్నగా కొమ్మ తుంచాలి. ఇది మనకి సీతాఫలం, సీతాఫలం కూడా కొమ్మే తుంచి పెట్టాలట వినాయకుడి దగ్గర మనకి పత్రితో పాటు. గరికె కూడా మనకి కొంత 21 మంత్రం ఉంటుంది, ఆ పూజకి వాడాలి. మళ్ళీ పత్రితో పాటు కూడా మనము ఇవి ఆకులుగా గరికెను కూడా మనం కొంచెం తుంచుకొని పత్రితో పాటు మామిడి ఆకులు కూడా చూతపత్రం అంటారు. ఇది మామిడాకు. ఇక్కడ మనకి ఉసిరి, పెద్ద ఉసిరి, తినే ఉసిరి ఉంటుంది, పెద్ద ఉసిరి, పచ్చళ్ళు పట్టే ఉసిరి. పచ్చళ్ళు పట్టే ఉసిరి మాత్రమే పూజకి వాడాలి. జామ కొమ్మలు పెడతారు. మారేడు, ఇది మారేడు అంటే మనకి బిల్వపత్రము, మారేడు అన్న ఇవి రెండు ఒకటే అనమాట. దళాలు లెక్కనే కొయ్యాలి. ఇది కూడా ఆకులుగా తుంచకూడదు. దళం 3 కలిపి ఒక దళం అంటారు. అలాగ కోసి మనకు పూజలో వాడాలన్నమాట. మనం ఎట్లా పడితే అట్లాగా కొమ్మలకు ఉండే కొమ్మలు ఉంటాయి, ఆకులు ఉండే ఆకులు ఉంటాయి. మనం వినాయకుడికి వేసేటప్పుడు ఇక్కడ ఇది ములగ ఆకు, ఆకులుగా కోయకుండా కొమ్మే కోసి ఇది కూడా మనకు పూజలో మన 21 పత్రిలో వాడుతూ ఉంటారు. ఇవి కూడా పత్రి. ఇది మారేడు, మారేడు పత్రి కూడా మనం ఆకులుగా కొయ్యొచ్చు. రావి ఆకులు కూడా మనకి అశ్వత్థ పత్రం అంటారు రావి ఆకుల్ని. ఇది ఏంటి అంటే బిల్వపత్రం, బాహుతి మాచుపత్రి, అది కూడా వాడాలి మనకి. ఇది కూడా తెల్ల గన్నేరు, తెల్ల గన్నేరు కూడా ఆకులుగా కొయ్యొచ్చు, కొమ్మలుగా కొయ్యొచ్చు, రెండు కూడా చేయొచ్చు. ఇది మాత్రం రెండు పెట్టచ్చు, ఆకులుగా పెట్టచ్చు, కాయలు కూడా పెట్టాలి, పువ్వులు కూడా పూజకి మనకి చాలా ఇష్టం. జమ్మి ఆకు ఇందాక చెప్పింది నేను, జమ్మి ఆకు గుర్తుకు రాలేదు. ఇది రేవి కొమ్మ, ఆకులుగా కోయకూడదు, కొమ్మే కోసి పెట్టాలన్నమాట. మనకి రేగు అంటే చాలా మంచిదనమాట. బదరి అంటే బదరీ పత్రం అంటే రేగు చెట్టు. ఇది రావి ఆకు, రావి ఆకు కూడా మనకి కొమ్మలుగా కోయొచ్చు, ఆకులుగా కోయొచ్చు. ఇలా చేయండి పూజ.